నంద్యాలలో లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇస్తే వాహనదారుడిపై ఐదు వేలు ఫైన్ వేయడం జరుగుతుందని ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. శుక్రవారం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో పలు ప్రాంతాల నందు వాహనాల చెకింగ్ నిర్వహించారు. ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి ఫైన్ వేయడంతో పాటు వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. అదేవిధంగా నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలను కనబడితే సీజ్ చేయడం జరుగుతుందన్నారు. లైసెన్స్ లేని వారికి ఐదు వేల జరిమానా, హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయల విధించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వరాదని, ఒకవేళ ఇచ్చిన వారు చెకింగ్లో పట్టుబడితే పదివేల వరకు జరిమానా ఉంటుందన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని విజ్ఞప్తి చేశారు. నిర్దేశించిన సమయంలో మాత్రమే పట్టణంలో రావాలన్నారు.
ఉందా లైసెన్స్? ఎందుకు ఎందుకు లైసెన్స్ లేకుండా? హైదరాబాద్ అయితే లైసెన్స్ వితౌట్ నడిపింది నువ్వేనా? లైసెన్స్ ఉందా? Mobile number? బండి ఎవరి పేరు మీద ఉంది? అరే అక్కడ నిలబడరా నువ్వు. అంటే ఇచ్చాం మేము. మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపల, రాత్రి ఎయిట్ థర్టీ పైన మీరు వాహనాలు లోపలికి రావాలి. మధ్యలో టూ టు ఫోర్ అనేది ఒక ఒక కుషన్ పీరియడ్, అంటే రిలాక్సేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ టైంలోనే లోపలికి రావాలి, పోవాలి. లోడింగ్ అయినా అన్లోడింగ్ అయినా ఈ టైమింగ్స్ తప్పక పాటించాలి. మీరు మేము రాత్రే వచ్చినాం సార్, పొద్దున్నే లోడింగ్ అన్లోడింగ్ చేసుకుని మళ్ళీ పదిన్నరకు బయటికి పోతామంటే కుదరదు. కంపల్సరీ మీరు మళ్ళీ రెండు రెండు నుంచి నాలుగు మధ్యలోనే బయటికి పోవాలా. దీనికి ముఖ్య కారణంగా ఇక్కడ వ్యాపారవేత్తలు, ఈ లారీ డ్రైవర్లకు ఈ టైమింగ్స్ తెలియక ఎక్కడైతే అన్లోడింగ్ చేయాల్సి వస్తుందో వాళ్లకు ఫోన్లు చేసి అడిగితే టైమింగ్స్ ఏం లేవు, మీరు రండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళను మిస్గైడ్ చేస్తున్నారు మీరు. దానికి మీ మీద కూడా ఇక మీదట వాళ్ళతో పాటు వాళ్ళకి ఈక్వల్గా ఎంత ఫైన్ అయితే పడుతుందో దాంతోపాటు మిమ్మల్ని కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానికి మీ మీద కూడా దాని మీద డిజోబీడియన్స్ ఆర్డర్స్ కింద మీ మీద కూడా చర్యలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలకు, ఈ ఎరువులంగళ్లకు, మిగతా కిరాణా అంగళ్లకు, తర్వాత డిస్ట్రిబ్యూటర్స్కి వీళ్ళందరికీ చెప్పేది ఇదే. అందరికీ ఒకటే సూచన, మీరు రాంగ్ గైడెన్స్ చేయొద్దండి. మీరు లోకల్ కాబట్టి లారీ ఎంట్రీ అయ్యే విధానము, టైమింగ్స్ అన్నీ కంపల్సరీ ఉంటాయి. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ప్యాడీ కోసుకొని రైతులు హెవీ లోడ్స్ లారీలు వేసుకొని పంపిస్తున్నారు. ఇక్కడ ప్రజల సౌకర్యం కోసం మున్సిపాలిటీ వాళ్ళు నీడ, అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ నీడ రావడానికి షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా డ్యామేజ్ చేసినారు. టౌన్లో సుమారుగా ఒక ఏడెనిమిది సిగ్నల్ పాయింట్లలో వేస్తే అన్ని మూడు నాలుగు సిగ్నల్ పాయింట్లుగా డ్యామేజ్ చేసినారు. ఇంకా ఇటు ఫర్దర్గా అటువంటి డ్యామేజ్ చేస్తే ఎవరైతే లారీ డ్రైవర్ డ్యామేజ్ చేయడానికి కారకుడైనాడో దాని కాంపెన్సేషన్ కూడా అతనితోనే కట్టేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మీదట ఏమాత్రము ఎంవి మోటార్ వెహికల్ యాక్ట్లో ఏమన్నా మీరు వైలేషన్స్ చేస్తే, మీ నిర్లక్ష్య మీరు ఎటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించినా కూడా నిర్మోహమాటంగా మీ పైన ఎటువంటి ఇది లేకుండా మీకు చలాన్లు, ఫైన్లు వేయడం జరుగుతుంది. కంపల్సరీ మీరు కట్టుకోవాల్సిందే. రెండు సార్లు డిస్కో లైసెన్స్, మీకు లైసెన్స్ లేకుండా బండి నడిపి మీరు చలాన్ పడిందనుకో, మూడోసారి మీకు పర్మనెంట్గా లైసెన్సే రాకుండా ఎంవి ఇన్స్పెక్టర్ వారికి మేము రికమెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీరు లైసెన్స్ లేని వ్యక్తులకు బండి ఇవ్వద్దని మీకు పదే పదే చెప్తున్నాను. పోలీసు వాళ్ళు అంత తీవ్రంగా పదే పదే మీకు రిపీటెడ్గా చెప్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇక మీదట మీరు ఇటువంటి నిర్లక్ష్యమైన చర్యలు చేస్తే మీరు ఖచ్చితంగా బాధ్యులవుతారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.